Welcome మన తెలుగు యూఎస్ వరల్డ్ ఛానల్కి అండి. మా పాప లేసి వచ్చి పొద్దున్నే కూర్చోంది, స్కూల్కి టైం అవుతుంది. చపాతీ తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు దోశ బాక్స్కి ఎత్తుకుపోయారు. బస్ టయానికి వచ్చి బస్ స్టాప్ దగ్గర ఉన్నారండి. ఇక్కడికి బస్సు వస్తుంది. ఇక్కడికి అంతా అపార్ట్మెంట్స్లో పిల్లలందరూ వచ్చి ఇక్కడ బస్సు ఎక్కేసి వెళ్తూ ఉంటారు. బస్ టైం అవుతుంది. బయట అయితే చాలా బాగుంది వెదరు. అంత చల్లగా లేదు, వేడిగా లేదండి. మార్నింగ్ బాగుంది. రోజంతా ఇట్లా చాలా బాగుంటుంది అనిపించింది. బస్ టయానికి వస్తుంది, వెళ్ళిపోతున్నారు. ఆ స్టిక్ మటుకి అనదర్ వెహికల్స్ వెళ్ళకుండా ఉండేందుకు ఆపేస్తారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే నేను ఇంటికి వచ్చి దోశ వేసుకుంటున్నానండి. దోశ వేసుకొని తినేసి బయటికి వెళ్తున్నాను. World Market అని ఒక స్టోర్ ఉంది ఇక్కడ. ఆ స్టోర్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, వెళ్తున్నాను. కానీ నిజంగానే World Market ఎందుకు పెట్టారు, ఏమన్నా అనదర్ కంట్రీస్ కూడా వస్తువులు ఇందులో ఉన్నాయా ఏంటి చూద్దాం అనుకున్నా. అందుకని పిల్లలు స్కూల్కి పంపించేశాక వస్తున్నా. పిల్లలు స్కూల్కి వెళ్ళాకైతే మనకి చూడొచ్చు ఏ కంట్రీకి ఏమేమి వస్తువులు ఉన్నాయి, నిజంగా ఆల్ కంట్రీస్ ఉన్నాయా. పార్కింగ్లో చాలా పెద్దగా ఉంది. స్టోర్ ఓపెన్ కాకముందే వచ్చేసానండి. అవుతున్నా వెళ్తున్నాను. స్టోర్ ఓపెన్ అవుతున్నాయి. ఈ టైంలో అయితే కొంచెం రష్ ఉండరు, కొంచెం లేట్ అయికొద్దీ బాగా వస్తారు అందరూ. చూడాలనుకున్నా కూడా మనం ట్యాక్స్లు అందుకు చూడలేము. అందుకని ఈచ్ కంట్రీ ట్యాక్స్ ఈరోజు ఏ ఏ కంట్రీస్ ఉన్నాయి అని చూపిస్తున్నాను. మెయిన్ ప్రైజెస్ కాదు, నేను ట్యాగులు చూపిస్తున్నాను, కంట్రీ నేమ్ చూపిస్తున్నాను. ఈ స్టోర్కి World Market అని పెట్టారు కదా, నిజంగానే ఆల్ కంట్రీస్ వస్తువులు ఉన్నాయా లేదా అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఏమేమి వస్తువులు ఇక మనకి ఈ షాప్లో ఉంటాయి, మనం వెళ్ళి షాపింగ్ చేసే అందుకు కూడా మనం తెలుసుకోవచ్చు. చెక్క వస్తువులు చూస్తున్నా ఫస్ట్ మనకి ఇండియానే గుర్తుకొస్తుంది, ఇండియా నుంచి వచ్చింటాయని. కొన్ని ఇండియా నుంచి ఉన్నాయి, థాయిలాండ్ నుంచి కూడా ఉన్నాయి చూడండి. థాయిలాండ్ అని కూడా రాశారు. ఇదే made India, hand wash only. ఇక్కడ వాళ్ళకి ఎక్కువగా హ్యాండ్ వాష్ చేయడం ఇష్టం ఉండదు, అన్ని డిష్ వాష్లో పెట్టేందుకు ఇష్టపడుతుంటారు. ఇది మేడ్ ఇన్ ఇండియా. స్టీల్ మటుకు ఎక్కువ మటుకు steel items mainly made in India అని ఉంటాయండి. ఏమంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది స్పెయిన్ నుంచి వచ్చిందంట. ఇది మేబీ ఈ స్టోర్కి సరిపోయిన నేమే పెట్టారేమో. ఇంకా ఏమేం కంట్రీస్ ఉన్నాయో చూడాలి. బుట్టలు చూస్తే మన ఇండియాలో కూడా వెదురు బుట్టలు అల్లడము నార్మల్గా ఎక్కువగా మనకు కూడా చీప్గా దొరుకుతుంటాయి. ఇవి కూడా అనదర్ కంట్రీస్ నుంచే తెప్పిస్తారండి. ఇది మేడ్ ఇన్ ఫిలిపైన్. చూస్తే ఈ వెదురు బుట్టలు కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. వీటిని చూస్తాను మన ఇండియాలో ఇంట్లో లేని ఇల్లు అంటూ ఉండదేమో. మన ఇండియాలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది రోలు. ఇవి దొరికే కలర్ మార్బల్ని బట్టి కంట్రీస్ పెట్టారండి. ఇది థాయిలాండ్ నుంచి వచ్చింది. ఇది బ్లాక్ది అనమాట. మనకు కామన్ ఇది ఇండియాలో ఈ టైపు. ఇది వచ్చి మేడ్ ఇన్ ఇండోనేషియా అని పెట్టారు.
ఇండియా నేషన్ నుంచి ఇది ఈ టైప్ స్టోన్ వాళ్ళకి దొరుకుతాయేమో. ఈ బ్రాస్ చూస్తూనే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చే మన ఇండియానే అండి. నిజంగా మన ఇండియా నుంచి వచ్చింది ఈ బ్రాస్ ఐటమ్స్, ఈ స్పూన్స్. అందుకు చాలా హెవీగా కూడా ఉన్నాయి ఇవి. ఈ గ్లాస్ ఐటమ్ వచ్చి మేడ్ ఇన్ చైనా అండి. మన ఇండియా ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇండియా బాగా పోటీస్తుంది చైనాకి మధ్యన. ఈ కాటన్ పిల్లోస్ అందు కూడా మేడ్ ఇన్ ఇండియా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, అవుట్డోర్ ఎక్కువగా పెడుతూ ఉంటారు ఇలా స్టోర్స్లలో. అవుట్డోర్ టేబుల్స్ అంట ఇవన్నీ. రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఫుడ్ మటుకు ఆల్మోస్ట్ యూఎస్ఏ ఫుడ్డే ఉంటుంది. ఇట్లా ఇటాలియన్ అంట, చిల్లీ జామ్ అంట అండి, స్ట్రాబెర్రీ జాము ఇవన్నీ చూసినా చిల్లీ జామ్ కూడా ఉంది స్టోర్లో. రకరకాల జామ్స్ ఉన్నాయి, సాసులు కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం కొన్ని స్టోర్స్కి వెళ్తే ఫుడ్ స్పైసీగా ఉండదు. స్పైసీ ఫుడ్ కావాలంటే వీడు హాట్ సాస్ తెచ్చిస్తారు మనకి. ఆ సాస్లలో కూడా టైప్స్ ఉన్నాయి. ఈ జాము స్మాల్ స్ట్రాబెర్రీ జామున్ బాటిల్ అండి. ఇది వచ్చి హాట్ సాస్. రకాల స్నాక్స్ ఐటము, నట్స్, కాఫీ ఫ్లేవర్స్కు చాలా ఉన్నాయండి. కాఫీ అండ్ టీ ఫ్లేవర్స్కు చాలా ఉన్నాయి. పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి కుకీస్ అంటే ఇలాంటివి కూడా ఉన్నాయి. అంతేకాకుండా పిజ్జా అండి, ఇంట్లో పిజ్జా తయారు చేసుకుంటుంటారు కదా సాసులు, ఆ సాస్ తీసుకొని పోయి ఇంట్లో పిజ్జా తయారు చేసుకునే వాళ్ళకి పిజ్జాకి ఏమేమి కావాలో అన్నీ ఇక్కడే పెట్టేశారు. ఆలివ్ ఆయిల్ కానుంచి the little India మాది లిటిల్ ఇటలీ అని పేరు పెట్టేసి పైన బోర్డు పెట్టేసి వారికి సంబంధించినవి ఆ సాసులు అన్నీ పెట్టారండి. వాళ్ళ ఇటాలియన్ సాసు కొన్ని బాగుంటాయి. పిజ్జాలు మటుకు ఇటాలియన్ పిజ్జా చాలా బాగుంటుంది.
పాస్టా చేసుకునేందుకు వాడే సాస్ అండి, టమోటా సాస్ అంటే ఇవి. ఇవి కొన్ని రకరకాల కాఫీలు తయారు చేసుకునే దాంట్లో మనం వాడుతూ ఉంటాం. క్యారమిల్, హేజిల్ నట్టు, కోకోనట్టు వాటికి సంబంధించినవి ఇవన్నీ సిరప్స్ అన్నమాట. కాఫీ కూడా ఉంటుందండి. అంటే all countries of the coffee, famous coffee పండే కంట్రీస్ కూడా ఉన్నాయి కదా, అక్కడి నుంచి తెప్పించినవి కూడా ఉన్నాయి. ఇక్కడ కాఫీ గింజలు కూడా ఉంటాయి మనకి. సాఫ్రాన్ అండి, సాఫ్రాన్ చూస్తే మనకు గుర్తుకొచ్చే దేశం మన ఇండియానే. మన ఇండియా వాళ్ళకి కావాల్సిన స్పైసీ ఐటమ్స్ చెక్క, లవంగాలు, నట్మగ్గు, జాజికాయ అంటాం కదా అది, లావెండరు అన్నీ ఉన్నాయండి. మిరియాలు, తెల్ల మిరియాలు ఉన్నాయి, నల్ల మిరియాలు కూడా ఉన్నాయి. అనాస పువ్వు, ఇవన్నీ ఈ స్టోర్స్లో మనకి ఈజీగా దొరుకుతాయండి వస్తే. ఇది వచ్చి చికెన్ రైస్ సూప్ అంటండి. ఎట్లా చేసుకోవాలో కూడా వాడు మనకు మెథడ్ ఇచ్చాడు. అందులోని మార్కెట్ ప్లేస్ అని పైన పెట్టేశాడు. ఇక్కడ రకరకాల కాఫీ విత్తనాలు ఉన్నాయండి. ఇక్కడే తీసుకొని మనం పక్కనే వాడు కాఫీ పౌడర్ చేసుకునే మిషన్ కూడా పెట్టేశారు. ఇక్కడ కాఫీ పౌడర్ చేసుకోవచ్చు ఫ్రెష్గా. చాలా బాగుంటాయండి ఇక్కడ కాఫీ అయితే. ఇవంతా ఇంకా మిగతా స్నాక్స్ ఐటమ్, కుకీస్ అన్నీ ఉన్నాయి ఈ స్టోర్లో. ఏం కంట్రీస్ ఉన్నాయో మనం చూద్దామని. చాలా మటుకు చాలా కంట్రీస్ ఐటమ్స్ ఉన్నాయి ఈ స్టోర్లో. నేను రోజు వస్తాను, పిల్లలతో వచ్చినప్పుడు కంట్రీ నేమ్స్ ఇవన్నీ ట్యాగ్స్ ఏం చూసేది ఉండదు. ఏదో కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళిపోతుంటే ఈ రోజు నిదానంగా వచ్చి అన్నీ చూపిస్తున్నా. ఈ గ్లాస్ వేర్ మటుకు ఈ లైట్స్ అందుకు టచ్ చేయలేదండి. అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఎక్కడైనా పగిలినా బ్రేక్ అయినా కూడా కష్టం అని చెప్పి అవి వాటి మీద కూడా కంట్రీస్ నేమ్స్ ఇచ్చారు. ఇవన్నీ మనకు ఎక్కువ మంది వెదురు బుట్టలు ఇష్టపడుతుంటారండి. ఇక్కడ కూడా కొంచెం ఎక్కువే ఇవి. చూడండి, ఇది కూడా ఫిలిపైన్స్ అన్ని ఇచ్చారు. చూస్తేనే ఫస్ట్ మనం ఇండియా అనుకొని దగ్గరికి వెళ్ళి చూసాం, కాదండి, మేడ్ ఇన్ పెరు. పిల్లోస్ అందుకు కొన్ని మేడ్ ఇన్ పాకిస్తాన్ కూడా ఉంటాయండి. పిల్లోస్, కాటన్ ఐటమ్స్ అందుకు. ఇది మనకి made in India globe finds అంటే ఏ ఏ కంట్రీస్ ఉన్నాయి ఏమో తెలియదు కానీ ఇక్కడ చిన్న చిన్న వస్తువులన్నీ పడేశారు. ఇది మా పాపకి చాలా ఇష్టం ఇలాంటి బొమ్మలు. ఇది మేడ్ ఇన్ గొటమేలా అంటే అనదర్ కంట్రీ నుంచి వచ్చింది. ఇది చెక్కది అనుకున్నా కానీ పింగాణి, మేడ్ ఇన్ కెనియా. ఇది విసనకర్ర అండి, చెక్కది, చాలా బాగుంది చూసేటందుకు. Made in Indonesia.
మ్యాట్ సోపులు అండి. ఎవరో ఒక ఫ్యామిలీ వాళ్ళు ఇట్లా చేసి ఇట్లా వాళ్ళ నేమ్ బోర్డు కూడా పెట్టారు చూడండి. ఇట్లా స్టోర్స్లో పెట్టి నేమ్ వచ్చాక అమ్ముకుంటుంటాయి. ఈ మటుకు ఆల్మోస్ట్ మేడ్ ఇన్ యూఎస్ఏనే ఉంటాయి. ఇంకా స్పా, ఇంకా టవల్స్ అంటే ఇవన్నీ కూడా ఈ స్టోర్లో ఉన్నాయి. కాటన్, ఇవి వచ్చి క్యాండిల్ హోల్డర్స్ అండి. గిఫ్ట్ ఐటమ్స్ ర్యాంప్ చేసేటి ఇచ్చేటి బ్యాగ్స్, డెకరేటింగ్ ఐటమ్స్ ఇవి కూడా ఈ స్టోర్లో మొత్తం ఉన్నాయి. నేమ్స్ ఉన్నాయండి. గుర్తుకొచ్చేది మన దేశమే అండి, మన మేడ్ ఇన్ ఇండియా ఇవన్నీ. కొంచెం వెరైటీగా అవుట్డోర్ ఫర్నిచర్ బాగుంటుందండి. చూసారు కదా ఈ World Market. మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకొని మన తెలుగు.